Please do subscribe to Prajabheri News Channel.
ఆయన్నే మాట్లాడండి సెక్రటరీ.
విజయవంతం చేయండి మాధవన్న సంస్మరణ సభను.
విజయవంతం చేయండి.
విజయవంతం చేయండి. 16న హైదరాబాద్ లో జరిగే మాధవన్న సంస్మరణ సభను విజయవంతం చేయండి.
విజయవంతం చేయండి.
మాధవన్న సంస్మరణ సభను విజయవంతం చేయండి.
విజయవంతం చేయండి.
మాధవన్న సంస్మరణ సభను ఈ నెల 16న జరిగే సంస్మరణ సభను
విజయవంతం చేయండి. విజయవంతం చేయండి.
తన జీవితం మొత్తం మానవ హక్కుల రక్షణ కోసం కృషి చేసి అమరుడైన కామ్రేడ్ గొర్రెపాటి మాధవరావు అన్న సంస్మరణ సభ మానవ హక్కుల వేదిక హెచ్ఆర్ఎఫ్ రాష్ట్ర కమిటీ తరఫున ఈ నెల 16న సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో మధ్యాహ్నం 2 గంటలకు జరుగుతూ ఉంది. కామ్రేడ్ మాధవన్న మానవ హక్కుల వేదిక వ్యవస్థాపక సభ్యులలో ఒకరు. బాలగోపాల్ స్ఫూర్తితో ఈ రాష్ట్రంలో, ఉభయ తెలుగు రాష్ట్రాల్లో మానవ హక్కుల రక్షణ కోసం పీడిత ప్రజలకు తానే గొంతై వాళ్ళ హక్కుల రక్షణ కోసం ఉద్యమించడం జరిగింది. బూటకపు ఎన్కౌంటర్లకు వ్యతిరేకంగా, బూటకపు ఎన్కౌంటర్లలో అక్రమంగా అమాయకుల్ని హత్య చేసిన పోలీసుల మీద కేసులు ఫైల్ చేసి వారికి నష్టపరిహారం ఇప్పించాలని చెప్పి పోరాడి విజయం సాధించారు. అట్లాంటి మాధవన్న సంస్మరణ సభ ఈ నెల 16న జరుగుతుంది కాబట్టి దాన్ని విజయవంతం చేయాలని కోరుతా ఉన్నాం.